కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేస్తే తాను కూడా రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానంటూ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సవాల్ విసిరారు. ఇద్దరం కలిసి ఎన్నికలకు వెళదామని కిషన్ రెడ్డికి సవాల్ విసిరారు. బుధవారం హైదరాబాద్లో తన క్యాంపు కార్యాలయంలో రాజాసింగ్ మీడియాతో మాట్లాడారు. మాట్లాడుతూ కొత్త రాష్ట్ర కమిటీలో పన్ పది నుంచి పన్నెండు మంది వరకు కూడా సికింద్రాబాద్ పార్లమెంటుకు చెందినటువంటి వారే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కమిటీలో గ్రామీణ నాయకులకు చోటు కల్పించలేదు ఎందుకని కూడా ఆయన ఆరోపించారు. అయితే ఈ కమిటీతో, ఇప్పుడు నిర్ణయించినటువంటి కమిటీతో తెలంగాణలో బీజేపీ అధికారంలోనికి వస్తే తాను సన్యాసం స్వీకరిస్తాను అని ఈ విధంగా కూడా విమర్శలు గుప్పించారు, సవాల్ విసిరారు. కొత్త కమిటీలో జనరల్ సెక్రటరీగా నియమించినటువంటి నియమితులైనటువంటి అశోక్ తనపైన ఇష్టారీతిన మాట్లాడారని విమర్శించారని, గతంలో ఆయన బీబీ నగర్ ఎయిమ్స్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు దండుకున్నారని కూడా ఆరోపించారు. అయితే ఇంకా రామచంద్రరావు రబ్బర్ స్టాంపులా మారారని కూడా విమర్శించారు ఆయన. అలాంటి వ్యక్తులకు పార్టీ ఎలా పదవి ఇచ్చిందని మండిపడ్డారు. పార్టీని నాశనం చేస్తున్నది ఎవరో త్వరలోనే అన్ని వివరాలతో బయట పెడతానని ఈ విధంగా రాజాసింగ్ తెలియజేశారు. నమస్తే.